ఉండ్రాజవరం ఏమండోయ్, మనమైతే ఇప్పుడు ఈ పచ్చని పల్లెటూరులో kunda biryani అయితే తినడానికి వెళ్తున్నామండి. శ్రీ శాంతి భోజనం పాస్పోర్ట్ సెంటర్, అలాగే ఇక్కడ kunda biryani కూడా అమ్ముతున్నారు అన్నమాట. ఇదిగో చూడండి, ఈ kunda biryani అయితే కట్టెల పొయ్యి మీద వండుతున్నారు. మళ్ళీ పైగా కుండలో వండుతున్నారు కాబట్టి టేస్ట్ విషయంలో చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది పాతకాలపు పద్ధతి కాబట్టి. అలాగే ఇప్పటివరకు నేను బొంగులో చికెన్ బిర్యానీతో పాటు చాలా రకాల biryani తిన్నానండి. కాకపోతే ఇలా కుండలో వండిన biryani తినడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇక్కడ చూడండి, ప్రశాంతమైన వాతావరణంలో చెరువు పక్కనే కూర్చుని హ్యాపీగా తినొచ్చండి ఈ kunda biryani. వీళ్ళైతే అన్ని మసాలాలు వేసి ముందుగానే కలిపించుకున్న చికెన్ని ఇలా కుండలో వేస్తున్నారు తగినంత. ఒకే బేసన్లో biryani వండితే ఆ టేస్ట్ ఒకేలా ఉంటుందండి. కాకపోతే ఇక్కడ చూడండి, ఒక్కొక్క కుండలో వండుతున్నారు కాబట్టి అయినా సరే టేస్ట్ ఒకేలా ఉంటుందంటే చాలా గ్రేట్ కదండి. ముందుగా ఆ కుండలో చికెన్ ఉడికిపోయిన తర్వాత ఇలా పైన బాస్మతి రైస్ వేస్తున్నారండి. వీళ్ళు ఒక్కొక్క kunda biryani 200 అమ్ముతున్నారండి. మనకి పార్సల్ కావాలితే కుండతో పాటు ఇచ్చేస్తారు. ఇక్కడ చూడండి, ఈ పక్కన ఉన్న కుండలకు మాత్రమే మంట పెట్టారు. ఈ పక్కన అయిపోయిన తర్వాత అటు పక్క ఇటు పక్క జరుపుతారు. అబ్బా, మూతలు తింటుంటేనే స్మెల్ భలే వస్తుందండి. అంటే ఈ లెక్కనే టేస్ట్ అదిరిపోతుంది అన్నమాట. నేనైతే పార్సల్ తీసుకున్నాను. పైన ఒక గుడ్డు కూడా పెట్టారండి. స్టార్టింగ్ నుంచి biryani ఎలా చేశారు, అలాగే దీని టేస్ట్ ఎలా ఉన్నది మీరు తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ కింద ఇస్తాను, చూడండి.